Jubilee Hills में कौन सा पार्टी जीतने को मौका है?
అవకాశం ఉందా?
అవకాశం ఉంది.
టిఆర్ఎస్ గెలుస్తుంది.
టిఆర్ఎస్.
సునీత మాఖండి వస్తుంది, గ్యారంటీ చెప్తున్నా. ఇంకా ఇప్పుడు దాకా పింఛన్ లేదు, ఏం లేదు. భార్య ఉండే చచ్చిపోయింది, ఇంకొకరికి రామంటే వస్తే లేదు. ఏం చేయాలి చెప్పండి.
ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి నవీన్ యాదవ్కి ఇచ్చింది కదా టికెట్.
ఇచ్చినారు. వాళ్ళ అదృష్టం ఎట్లా ఉంటుందో ఆ టైం దేవుడు రోజుకి అదృష్టం మారుతూ ఉంటుంది. పొద్దున్న లేస్తేనే రాస్తాడు. అది ఆ టైంకి ఎట్లా వస్తుందో చూసి చెప్పగలం అంతానే, ఇంకా ఏం లేదు.
ఇప్పటి వరకు అయితే
ఇప్పుడు వరకు ఈ ప్రభుత్వం బాగలేదు నాన్న. ఈ ప్రభుత్వం నా లైన్లు ఉన్నాయి అన్ని మొత్తం ఇవి అయిపోయింది. ఫస్ట్ 28కి అడిగినారు, ఇప్పుడు 16కి ఎవ్వరు వస్తలేరు. ఇంత వేస్ట్ వేస్ట్.
అంతే. సో కేసీఆర్ ఉన్నప్పుడు అంత ఇంత బెటర్.
బాగుంటాయి. ఆడు అప్పు చేస్తుంటే, ఏమన్నా చేస్తుంటే, ఫామ్ హౌస్లో కూర్చొని తాగుతుంటే, కోళ్ళు దుంటుండే, కానీ ఆడు మంచోడు.
కేసీఆర్ వస్తే బాగుంటది. కేసీఆర్ కారు గుర్తు
కేసీఆర్ ఇప్పుడు ఆయన రేవంత్ రెడ్డి ఉండు కదా మరి.
ఉన్నాడు. మరి ఆయన అన్ని చేస్తానా ఏం చేయలే కదా.
అచ్చా, కేసీఆర్ ఏం చేసింది, నేను ఏం చేస్తలేను.
ఇక ఏదో ఇంత ఆదనం పెట్టిండు గరీబ్ వాళ్ళకు, మా చుట్టాలకు, అది ఇది కాదు.
అంతే.
దేవుని దయ ఎవరైనా వస్తారు కదా వాళ్ళు.
అవును. పువ్వు గుర్తు, పువ్వు గుర్తు
మరి ఇంకేం. పువ్వు గుర్తు కూడా బాగానే ఉంది కానీ
వస్తే కేసీఆర్ అన్న పువ్వు గుర్తు రావాలంటాం.
రేవంత్ రెడ్డి వచ్చినా కానీ బాగానే ఉంటది. కానీ ఏం చేసేస్తా, అది చేస్తా, ఇది చేస్తాడు, ఏం చేయలే కదా మరి.
ఏమో ఇప్పుడు గెలిపిస్తే అన్ని చేస్తా అంటున్నాడు కదా.
ఇప్పుడా? అప్పుడు పిల్లలకి 2500 ఇస్తాము, 500కు గ్యాస్ ఇస్తాము, మళ్ళా గరీబులకు 4000 రూపాయల పింఛన్ ఇస్తాం, అవన్నీ అన్నాడా లేదా?
అంటాడు.
మరి ఇవి ఇస్తలేడు కదా
అంతేనా? సో కేసీఆర్ పార్టీ బెటర్ అంటారు
అనుకుంటున్నాం.
అనుకుంటున్నారు.
కానీ భగవంతుని దయ అంతే మరి.
అంతే.
ఎవరు వచ్చినా మంచిదే కానీ ఏదో గరీబులకు ఇంత సాయం చేయాలి అంతే.